మా తమ్ముడు ఫోన్ చేశాడు. నా మేనల్లుడికి పెళ్లి కుదిరిందంట.
అవునా, ఫ్లాట్ ఏదో కొంటానన్నాడు.
వాస్తు కన్స్ట్రక్షన్ లాంటివి ఎన్ని చూడాలి, అంత ఈజీనా?
ఇవన్నీ ఈజీ చేయడానికే కదా ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా మూడు మంచి అపార్ట్మెంట్స్ నిర్మిస్తున్నారు. లాంలో రాధాకృష్ణ, గుజ్జనగూడలో యూవీ అర్బనైట్, తెనాలి రోడ్ లో కేవీ రెసిడెన్సీ. పక్కా వాస్తు, మంచి మెటీరియల్ వాడతారు, మేనేజ్మెంట్ బ్రహ్మాండంగా ఉంటుంది. Twenty four hours water supply, more over time కి డెలివరీ.
బావా, నువ్వు చెప్పిన చోటే ఫ్లాట్ కొన్నాను, అది చెప్దామని వచ్చాను.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్, మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
బ్రహ్మానందం చెప్తున్నాడని కాదు, అపార్ట్మెంట్ కు వచ్చి మోడల్ ఫ్లాట్ చూసుకుని బ్రహ్మాండంగా ఉందంటేనే కొనండి.
నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. వ్యక్తిగత కక్షల కోసం వ్యవస్థల్ని ఉపయోగించడమా అన్న అంశంపై ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులు నేతి మహేశ్వరరావు విజయవాడ ప్రెస్ క్లబ్ లో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా నేతి మహేశ్వరరావు మాట్లాడుతూ వ్యవస్థల పనితీరుని మెరుగుపరచవలసిన పాలకులే వ్యక్తిగత కక్షలతో వ్యవస్థని చట్టవిరుద్ధ కార్యక్రమాలకి ప్రోత్సహించే పరిస్థితులు అంటే బక్క చిక్కని సామాన్యులకు న్యాయం దొరికే పరిస్థితులు ఉన్నాయా? లోకేష్ బాబు తన వ్యక్తిగత కక్షల రెడ్ బుక్ పాలన, అలాగే రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేము అధికారంలోకి రాబోతున్నాం, జగన్ రెడ్డి టూ చూస్తారు అంటున్న జగన్ రెడ్డి మాటల్ని చూస్తే తమ వ్యక్తిగత కక్షల కోసం వ్యవస్థల్ని నిర్లజ్జగా ఉపయోగించుకుంటున్నారన్న విధానాన్ని ఎలా చూడాలని అన్నారు.
ఓకేనా? మీడియా మిత్రులకు నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా వ్యక్తిగత కక్షల కోసం వ్యవస్థలను ఉపయోగించుకొని ప్రత్యర్థులను లేకుండా చేయాలన్న కుట్ర జరుగుతుందన్న అంశం మీద ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఆమ్ ఆద్మీ పార్టీగా మేము మాట్లాడదలుచుకున్నాం. ఇక్కడ మేం చెప్పదలుచుకున్నది, ఇక్కడ వల్లభనేని వంశీ అనే వ్యక్తి ఫోటో చూస్తే అనారోగ్యంతో ఎలా ఉన్నాడో, ఆల్మోస్ట్ వెయిట్ లాస్ కానీ ఇతను చంపేయాలని కుట్రలో భాగంగానే వ్యవస్థలు పనిచేస్తున్నాయి అనేది వాళ్ళ భార్య ఆరోపించడం, అలాగే మనందరికి కూడా అనుమానం కలగమానదు. ఎందుకంటే ఒక వ్యక్తి ఇంత వెయిట్ లాస్ అవటం, అలాగే ఇంత అనారోగ్య పాలయ్యే పరిస్థితి ఉన్నాయంటే లోకేష్ బాబు అనే వ్యక్తి ప్రత్యర్థులను, ముఖ్యంగా వల్లభనేని వంశీ అనే వ్యక్తిని లేకుండా చేయాలన్న దానికోసం వ్యవస్థలను వాడుకోవడం మీదనే మేము ఈరోజు మాట్లాడుతూ ఉన్నాం. ఇక్కడ గత ప్రభుత్వంలో, ముఖ్యంగా గత టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవరైతే ఉన్నారో వీళ్ళు మాట్లాడిన విధానం మనం చూస్తే, ఆ రోజు ఎన్టీ అక్కడ చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఇక్కడ చూడండి, నా హత్యకు కుట్ర జరుగుతూ ఉందని వల్లభనేని వంశీ వాళ్ళ వైఫ్ మాట్లాడిన పరిస్థితి, అలాగే గత ప్రభుత్వంలో వీళ్ళు కూడా మాట్లాడిన పరిస్థితి, చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయడానికి కుట్ర జరుగుతుందని ఆ రోజు వాళ్ళు మాట్లాడిన పరిస్థితి. ఇక్కడ చూస్తూ ఉంటే ఒకప్పుడు వ్యవస్థలు సో న్యూట్రల్గా ఉండేవి. ఏదన్నా రాజకీయాలు గొడవలు ఉన్నా కానీ, రెండు పార్టీలు గొడవలు ఉన్నా కానీ వ్యవస్థలు మేనేజ్ చేసే పరిస్థితి ఉండేవి. ఎందుకంటే వాళ్ళిద్దరు కొట్టుకున్నా వీళ్ళు ఉండే పరిస్థితి. బట్ ఈరోజు కొత్త తరం రాజకీయాలు ఏంటంటే వాళ్ళు కొట్టుకోవటం వదిలేసి వ్యవస్థలను ఉపయోగించుకొని ప్రత్యర్థులను చంపేద్దామన్న కుట్రలో భాగంగానే వెళ్తున్న పరిస్థితి కనపడుతుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ఆమ్ ఆద్మీ పార్టీగా మేము చట్టబద్ధ పాలనే అవసరం. ఎందుకంటే వ్యవస్థల పనితీరు వ్యవస్థల ప్రకారమే చేయాలి. మీరు రాజకీయ పార్టీలకు తొత్తులుగా మారి మీరు రాజకీయ పార్టీల కోసం పనిచేసే పరిస్థితి వచ్చినప్పుడు సో రాష్ట్రంలో భయానక వాతావరణం వస్తుంది. కాబట్టి దీని మీద మాట్లాడటానికి వాళ్ళ ప్రెస్ మీట్ పెట్టడం మేము జరిగింది. ఇక్కడ మనం చూస్తే పోలీస్ వ్యవస్థ ఎవరైనా కూడా చట్టబద్ధంగా వెళ్ళండి, కేసులు పెట్టండి, మీ ప్రొసీజర్ అంతా మీరు ఫాలో అవ్వండి. కానీ సో ఒక వ్యక్తిని అరెస్ట్ చేయటం కోసం ఈ కేసులు పెట్టే విధానం, నేను ఆల్రెడీ బెయిల్ వచ్చింది, బెయిల్ వచ్చినాక మళ్ళీ అమ్మటే కేసు పెట్టడం అంటే మీరు కోర్టులను అవమానించడమే. అంటే వ్యవస్థలో కోర్టులను కూడా మీరు అవమానించే పరిస్థితి ఉంది. కాబట్టి ఆమ్ ఆద్మీ పార్టీగా దీని మీద మాట్లాడదలుచుకుంటున్నాం. ఇక్కడే మేము చెప్పదలుచుకుంటుంది, రెండు వేల ఇరవై నాలుగుకు ముందు మీరు ఊరూరా తిరిగి ఆంధ్రప్రదేశ్లో చట్టబద్ధ పాలన లేదు, జగన్ రెడ్డి అరాచకవాది, జగన్ రెడ్డి వాళ్ళని అరెస్ట్ చేశాడు, వీళ్ళని అరెస్ట్ చేశాడు, ఇవన్నీ కూడా మీరు చూపించారు. చూపించి ప్రజలు జగన్ రెడ్డి దుర్మార్గుడని నమ్మి మీకు ఓటేస్తే
అనారోగ్య కారణాలతో చికిత్స అనంతరం సీఎం సహాయ నిధికి దరఖాస్తు చేసుకున్న ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి గ్రామానికి చెందిన మూరుమురి రామకృష్ణకి జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు సామినేని ఉదయభాను సిఫార్సు మేరకు జనసేన పార్టీ అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ సహకారంతో మంజూరైన ఒక లక్ష తొమ్మిది వేల రూపాయల విలువైన సీఎంఆర్ఎఫ్ చెక్ ని అందజేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. పేదల ఆరోగ్యానికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా భరోసా కల్పిస్తుందని చెప్పారు. వైద్యపరంగా ఆపదలో ఉన్న వారికి సకాలంలో చికిత్స కోసం అందిస్తున్న నిధులు సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. కార్యక్రమంలో జనసేన పార్టీ మండల పట్టణ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అనిగండ్లపాడు గ్రామంలో మనం పెట్రోల్ బంక్ ఓపెనింగ్ వచ్చే శుభ సందర్భం, అలానే మంచి కార్యక్రమంకి వచ్చాం. అలానే ఇంకో మంచి కార్యక్రమాన్ని ఇవాళ మనం చేస్తా ఉన్నాం, ముఖ్యమంత్రి సహాయ నిధి. ఈ ముఖ్యమంత్రి సహాయ నిధి అనేది ప్రతి వారికి కూడా చాలా అవసరం. ఇవాళ రోజుల్లో అనేక రకాల అనారోగ్యం వల్ల లక్షలాది రూపాయలు హాస్పిటల్ ఖర్చు అవుతా ఉంది. ఈ హాస్పిటల్ ఖర్చు అయ్యేదానికి కొంతమంది కొంతవరకు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా కొంత ఉపశమనం జరుగుతూ ఉంది. ఇవాళ ఈ కూటమి ప్రభుత్వంలో వత్సవాయి చెందిన రవికృష్ణ, మురుమురి రవికృష్ణ అతని ఆరోగ్యం సరిగా లేకపోతే విజయవాడ హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు. మరి ఆయనకి ఆ సందర్భంలో అతను ముందుగా ఖర్చు పెట్టి ట్రీట్మెంట్ చేయించుకున్నాడు. అది దానికి సంబంధించిన వరకు రీఎంబర్స్మెంట్ లక్షా తొమ్మిది వేల రూపాయలు రీఎంబర్స్మెంట్ జరిగింది. దీన్ని జనసేన పార్టీ కార్యాలయంలో మరి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో వారికి అప్ప ఆఫీస్ అప్పగించడం జరిగింది. మరి ఈ కూటమి ప్రభుత్వంలో లక్షా తొమ్మిది వేల రూపాయలు ఈ చెక్కుని ఈ సమక్షంలో అందరి సమక్షంలో మరి ఈ చెక్కుని వారి కుటుంబ సభ్యులకి అందజేస్తున్నాం.
లాలి ఉదయభాను గారి నాయకత్వం, లాలి ఉదయభాను గారి నాయకత్వం.
దేశవ్యాప్త పిలుపులో భాగంగా నందిగామ మున్సిపల్ కార్యాలయం మున్సిపల్ కార్మికులు, ఆశా వర్కర్లు, మధ్యాహ్న భోజన కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు, స్కూల్లో పనిచేసే శానిటేషన్ వర్కర్లు, మున్సిపల్ ఇంజనీరింగ్ విభాగ కార్మికులు ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా సిఐటియు ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి కె గోపాల్ మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం చెప్పిన లెక్కల ప్రకారం కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ లో పనిచేసిన ప్రతి కార్మికుడికి ఇవ్వాలని, కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ లో పనిచేసిన కార్మికులకు ప్రమాద బీమా పది లక్షలు వర్తింపచేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో సయ్యద్ ఖాసిం, మున్సిపల్ అధ్యక్ష కార్యదర్శులు దాసవరపు సైదా, సలికేటి నరేష్, పుట్ట మాణిక్యం తదితరులు పాల్గొన్నారు.
పరిష్కరించాలి కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ లో పనిచేస్తున్న కార్మికుల సమస్యలను. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ లో పనిచేస్తున్న కార్మికులు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ లో పనిచేస్తున్న కార్మికులు కనీస వేతనం ఇరవై ఆరు వేలు గుర్తించాలి. కార్మిక వ్యతిరేక చట్టాలను చేయండి. దేశవ్యాప్తంగా జరుగుతున్న కార్మికుల నిరసన ప్రదర్శనను జయప్రదం చేయండి. దేశవ్యాప్తంగా జరుగుతున్న కార్మికుల నిరసన ప్రదర్శన ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేలు గుర్తించాలి. కార్మికులందరినీ ప్రభుత్వ ఉద్యోగులుగా, గుర్తించాలి. కార్మికులందరినీ ప్రభుత్వ ఉద్యోగులుగా ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేలు.
ఎన్టీఆర్ జిల్లా వైసీపీ అధ్యక్షులు దేవినేని అవినాష్ విజయవాడ తమ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా దేవినేని అవినాష్ మాట్లాడుతూ గత రెండు రోజులుగా తిరువూరు మున్సిపల్ చైర్పర్సన్ గా ఉప ఎన్నిక సందర్భంగా టీడీపీ గూండాలు, పోలీసులు కలిసి వైసీపీ వాళ్ళని భయపెడుతున్నారని తెలిపారు. తమ పార్టీ కౌన్సిలర్లకి మద్దతుగా వెళ్తే వందలాది మంది టీడీపీ గూండాలు పోలీసుల సమక్షంలో నీచంగా ప్రవర్తించారని తెలిపారు. పన్నెండు మంది తమకు అనుకూలంగా ఉన్నారని టీడీపీ నేతలు తీరు ఎలక్షన్ కమిషనర్ దృష్టికి కూడా తీసుకువెళ్లడం జరిగిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ మొండితోక అరుణ్ కుమార్, పోతిన మహేష్ తదితరులు పాల్గొన్నారు.
గత రెండు రోజులుగా మున్సిపల్ చైర్పర్సన్ ఉప ఎన్నిక సందర్భంగా ఏదైతే రెండు రోజుల నుంచి గారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కౌన్సిలర్ని తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన రౌడీలు, గూండాలతో పాటు పోలీసులు వాళ్ళందరం గారా భయపెట్టి వాళ్ళ వైపుకు తీసుకునే ప్రయత్నం గత రెండు రోజుల నుంచి జరుగుతుంది. నిన్న నేను కానివ్వండి, సోదరులు ఎమ్మెల్సీ అరుణ్ కుమార్ గారు, అదేవిధంగా మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ స్వామిదాస్ గారు, మిగిలిన పెద్దలందరం గారు నిన్న కౌన్సిలర్కి రక్షణగా మద్దతుగా నిన్న తిరువూరు మున్సిపల్ ఆఫీస్ దగ్గరికి వెళ్తే వందలాది మంది తెలుగుదేశం పార్టీ గూండాలు, రౌడీలు ఎమ్మెల్యే సమక్షంలో, పోలీసుల సమక్షంలో మా కౌన్సిలర్ మీద చెప్పులు విసరటం, వాటర్ బాటిల్ వాటర్ బాటిల్ విసరటం, వాళ్ళని బూతులు మాట్లాడటం లాంటివి నిన్న చేశారు. నిన్న మేమందరం కూడా ఒక వ్యక్తిని మీరు లాక్కుని దౌర్జన్యంగా తీసుకెళ్లిపోయినా మాకే బలం. దాదాపుగా పదకొండు మంది పన్నెండు మంది మాకు అనుకూలంగా ఉంది. ఏదైతే ఈ రోజు మళ్ళీ ఆర్డీఓ గారు ఈ రోజుకు వాయిదా వేస్తే నిన్న మధ్యాహ్నం మేమందరం, నేను, ఎమ్మెల్సీ గారు, స్వామిదాస్ గారు, మేమందరం గారు మా పార్టీ అధినాయకత్వంతో కలిసి election chief election commissioner Neelam Sahani గారు సహాని గారిని కలిసి ఇలా మా కౌన్సిలర్స్ ని ఇబ్బంది పెట్టారు, వేధించారు, భయపెడుతున్నారు, కాబట్టి సాఫీగా ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు స్వతంత్రంగా ఓటేసుకునే ఓటేసే విధంగా మీరు సహకరించాలంటే నీలం సాహాని గారు ఒక ఉత్తరం డీజీపీ గారికి రాశారు. ఎక్కడైతే కౌన్సిలర్స్ ఉన్నారో అక్కడి నుంచి కౌన్సిల్ దాకా మీరు వాళ్ళకి రక్షణ కల్పించాలని చెప్పని చీఫ్ ఎలక్షన్ కమిషనర్ గారు ఒక లేఖ రాశారు. ఉదయం పూట మేము పోలీస్ వాళ్ళకి ఫోన్ చేసి మేము నిన్న క్లియర్ గా చెప్పాం మేడం గారు, మేడం పది మంది కౌన్సిలర్స్ విజయవాడలో ఉంటారు, వాళ్ళు ఎందుకంటే అక్కడ భయపడి ఒక కౌన్సిలర్ కి ఆరోగ్యం బాగోలేదు కాబట్టి స్వామిదాస్ గారి నివాసంలో ఆమె ట్రీట్మెంట్ దగ్గరుండి డాక్టర్ దగ్గరుండి ఆమెకి.
కృష్ణా జిల్లా గుడివాడ పట్టణం నెక్స్ట్ థియేటర్ వద్ద యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ పుట్టినరోజు వేడుకలు అభిమానులు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలలో తీన్మార్ డప్పుల వాయిద్యం, టపాసుల మోతతో డాన్స్ చేస్తూ ఎన్టీఆర్ ఫ్లెక్సీలకు పాలాభిషేకం చేసి తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ రోజు యమదొంగ సినిమాని రీ రిలీజ్ చేస్తున్నందున మునుపెన్నడూ లేని విధంగా ఎయిట్ కేలో స్కాన్ చేసి ఫోర్ కే కి కుదించి మరీ విడుదల చేస్తున్నారు. కార్యక్రమంలో జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నందమూరి తారక రామారావు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మా అన్న కోరుకుంటున్నాం. మే ఇరవై అంటే అందరికీ మామూలు రోజు కావచ్చేమో, మా ఎన్టీఆర్ అభిమానులకి ఇదో పెద్ద పండగ. ఇలాంటి పండగలు మేము మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ మా అన్నయ్య గొప్ప గొప్ప సినిమాలు తీసి మా ప్రేక్షకుల్ని ఎంతో పాలు ఎగరేసేలా చేయాలనేది మా ఎన్టీఆర్ తరఫున కోరుకుంటున్నాం.
జూనియర్ ఎన్టీఆర్ అభిమానుల ఆధ్వర్యంలో ఈ రోజు నెక్స్ట్ థియేటర్ నందు కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మమతా వృద్ధాశ్రమంలో వృద్ధులకు పండ్ల పంపిణీ కార్యక్రమం కూడా నిర్వహించామండి. ఎన్టీఆర్ అంటే కేవలం నటనకే కాదు, అతనికి అతని అభిమానులు కూడా ఒక గుండె చప్పుడుగా ఒక ఒక గుండె చప్పుడుగానే మిగిలిపోతా ఉంటాడు. గతంలో చెప్పారు స్టేట్ కన్వీనర్ గారు, ఒకప్పుడు అభిమానులు అంటే సినిమా థియేటర్లో పండుగ చేసుకోవడం, అల్లరి చేయడం, గోల చేయడం మాత్రమే చెప్పారు. కానీ రానున్న రోజుల్లో అభిమానులు అంటే కేవలం సినిమా రిలీజ్ అప్పుడు, పుట్టినరోజు అప్పుడు సంబరాలకే కాదు, సేవా కార్యక్రమాలు కూడా సేవా కార్యక్రమాలకు కూడా ముందుంటారని చెప్పి చెప్పాడు. అదే విధంగా ఈ సేవా
ఓకే, ఈరోజు మా తారక రాముడు పుట్టినరోజు సందర్భంగా మా గుడివాడ జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరి తరపున once again happy birthday Tarak అన్న.
హైకోర్టు న్యాయవాది Dasari Glory Anand N T R walkers club సభ్యత్వం స్వీకరించి వారి తల్లిదండ్రుల జ్ఞాపకార్థం Dasari foundation and N T R stadium walkers association ఆధ్వర్యంలో మందపాడు నైట్ షెల్టర్లోని నిరాశ్రయుల వృద్ధులకి అన్నదానం నిర్వహించారు. మరణించిన ఆప్తుల్ని స్మరించుకుంటూ గ్లోరీ ఆనంద్ పేదలకి దాసరి ఫౌండేషన్ ద్వారా సేవలందించడం అభినందనీయమని ఎన్టీఆర్ స్టేడియం వాకర్స్ క్లబ్ అధ్యక్షులు లోయ ఈశ్వర వెంకటేశ్వరరావు తెలిపారు. కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు కోన రామారావు, లింగం చిట్టిబాబు మరియు గ్లోరీ ఆనంద్ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
అమ్మ ఇటు చూడు.
ఇలా చివరికి వెళ్ళి నుంచమ్మా, వెళ్ళిపో, ఇటురా, ఎదరికి వెళ్ళిపో,
ఓకే ఆంటీ.
మీకున్న ఎటు వెళ్తారా? ఇటురా,
చివరికి వెళ్ళి నుంచో, చివరికి వెళ్ళి.
ఎక్కడో ఒక చోట పెట్టుకోండి జాగ్రత్తగా. కలిసిపోయి నేను పోటాడు మహా మళ్ళీ మాకు
పురుషోత్తం గారు నైట్
అమ్మా నైట్
పురుషోత్తం గారు ఉంచండి, మొత్తం గ్రూప్ ఫోటో దిగాలి.
పైకి పెట్టి పైకి పెట్టి దగ్గరకు పెట్టి అందరికీ.
ఉన్నటువంటి మందపాడులో ఉన్నటువంటి వృద్ధాశ్రమంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ వస్త్రదానము అలాగే అన్నదానం చేయాలని మేమందరం సంకల్పించాం. మరి దానికి మా అందరూ మా కుటుంబ సభ్యులు అలాగే తమ్ముడు విలియమ్స్ గారు మరి పురుషోత్తం గారు వీళ్ళందరూ సహకరించారు. మా అబ్బాయి మరి అక్కడి నుంచి హైదరాబాద్ నుంచి మమ్మల్ని తీసుకురావడానికి ప్రతి విషయంలోనూ ఎంతో సహకారంగా ఉన్న కుటుంబ సభ్యులందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి వృద్ధులు ఎవరైతే వృద్ధులు ఉన్నారో అలాంటి వృద్ధులు మన జీవితాల్లో చాలా మంది తారసపడుతూ ఉంటారు. మనం ఒక్క స్టెప్ తీసుకుంటే కనుక అనేక మంది మనం చూసి చాలా మంది మరి బలోపేతం ఇలాంటి పనులు చేస్తారని నేను ఆశిస్తూ ఉన్నాను. ఎందుకంటే వృద్ధులను విడిచిపెట్టకూడదు. వృద్ధులను మన కుటుంబ సభ్యులలో ఎవరైతే వృద్ధులు ఉన్నారో ప్రతి ఒక్కరిని మనం మన తల్లిదండ్రులను ఆదరిస్తే గనక వచ్చే జనరేషన్స్ వాళ్ళు వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులను గౌరవిస్తారని నేను ఆశిస్తూ ఉన్నాను. మరి ఈ యొక్క పనికి ఈ యొక్క సహకారం అందించినటువంటి ఎన్టీఆర్ వాకర్స్ క్లబ్ మరి అసోసియేషన్ వాళ్ళందరికీ, అధ్యక్షుడు గారికి, రామకృష్ణ గారికి, అలాగే లోయ ఈశ్వర్ వెంకటేశ్వరరావు గారికి, మరి చాలా మంది సభ్యులు వచ్చారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. Thank you.
సర్వేజన సుఖినోభవంతు, లోక సమస్త సుఖినోభవంతు. ఈరోజు మా ఎన్టీఆర్ స్టేడియం వాకర్స్ క్లబ్ నూతన లైఫ్ ప్యాటర్న్ సభ్యురాలుగా జాయిన్ అయినటువంటి గ్లోరీ ఆనంద్ దాసరి గ్లోరీ ఆనంద్ మేడం గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, ఆమె తండ్రి క్రీస్తు దాసు గారు మరియు తల్లి వనమ్మ అబ్బ అవ్వమ్మ అవ్వమ్మ గారి వర్ధంతుల జ్ఞాపకార్థం ఈరోజు మన గుడివాడలోని మందపాడు నైట్ షెల్టర్ వృద్ధులకు వస్త్రదానం నిర్వహించి అన్నదానం కూడా నిర్వహిస్తున్నారు.
దాసరి దాస్ అవును.
ఈ సోదరి హైదరాబాద్ నుంచి హైదరాబాద్లో లాయర్ వృత్తి నిర్వహిస్తూ ఆ తల్లిదండ్రుల జ్ఞాపకార్థం ఇక్కడ సేవా కార్యక్రమం చేయాలని మన క్లబ్తో అటాచ్ అయ్యి మన క్లబ్ సభ్యత్వం స్వీకరించి ఆ సోదరి ఇక్కడికి వచ్చి ఈ వృద్ధులకు ఈ విధంగా అన్నదానము వస్త్రదానం చేయడం చాలా సంతోషించదగ్గ విషయం. మిత్రులారా, గత ఎనిమిది సంవత్సరాల నుంచి మన ఎన్టీఆర్ స్టేడియం వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో వృద్ధులకు అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ అనేక సేవా కార్యక్రమాలు మనం ఇతర కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ సంవత్సరానికి రెండు వందల నుంచి మూడు వందల కార్యక్రమాలు తక్కువ లేకుండా నిర్వహిస్తూ జిల్లాలోను ఇంటర్నేషనల్ వాకర్స్లోను ఒక మోడల్ క్లబ్గా ఎన్టీఆర్ స్టేడియం వాకర్స్ క్లబ్ని తీర్చిదిద్దిన మీ అందరికీ, మన మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియ.
The industrial workers and automobile workers union శ్రామిక హక్కుల పోరాట సంఘం ఆధ్వర్యంలో ఆటోనగర్లో ఒక పూట సమ్మెను నిర్వహించారు. శ్రామిక హక్కుల పోరాట సంఘం నాయకులు ఆర్ రఘు హాస్టే రెండు వందల మంది బైకులతో పట్టణంలో ర్యాలీలో ఆర్డీఓ ఆఫీసులో కేంద్ర ప్రభుత్వ కార్మికుల వ్యతిరేక విధానాలని ఖండిస్తూ నినాదాలు చేశారు. ట్రాన్స్పోర్ట్ రంగాన్ని కాపాడాలని, చిన్న పరిశ్రమల్ని ఆదుకోవాలని, ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణను ఆపాలని ఈ సందర్భంగా నినాదాలు చేశారు. కార్యక్రమంలో యూనియన్ గౌరవ అధ్యక్షులు లక్ష్మణరావు, ప్రధాన కార్యదర్శి అబ్దుల్ ఖుద్దూస్ తదితరులు పాల్గొన్నారు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
గత ఆరు నెలలుగా భారతదేశంలో ఈ రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి ఒకరోజు సమ్మె చేయాలని జాతీయ కార్మిక సంఘాలు పది, ఆ తర్వాత పదకొండు, పన్నెండు అయి సమావేశాలు జరిపి పెద్ద ఎత్తున ఈ సమ్మె జయప్రదం చేయాలని నిర్ణయం చేశారు. కానీ ఈలోపు ఉన్న ఫలానా యుద్ధం వచ్చిందనే పేరిట ఏకపక్షంగా జాతీయ కార్మిక సంఘాలు ఈ సమ్మెని జూలై తొమ్మిదికి వాయిదా వేశారు. ఈ నిర్ణయం బీజేపీ ప్రభుత్వం ఎడల వాళ్ళ యొక్క సానుకూల సతికిలబడే వైఖరి కనపడుతోంది కాబట్టి శ్రామిక హక్కుల పోరాట సంఘంగా జాతీయ కార్మిక సంఘాలు తీసుకునే నిర్ణయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కారణం ఏంటి అంటే ఈ ముప్పై సంవత్సరాల్లో ఇది ఇరవై రెండవ సమ్మె, అఖిల భారత సమ్మె. ఈ సమ్మె ఇటువంటి సమ్మెలు ఏ రోజు కూడా జాతీయ కార్మిక సంఘాలు వాయిదా వేయలేదు. ఈసారి వాయిదా వేశారు. దానికి బూచిగా చూపిస్తున్నది యుద్ధం. యుద్ధం జరిచింది మూడు రోజులు. ఆ యుద్ధం అయిపోయిన తర్వాత ఈ రోజు అందాల పోటీలు జరుగుతున్నాయి, ఐపీఎల్ ప్రారంభమైంది, దేశంలో ఏది ఆగట్లేదు. అటువంటిది మరి జాతీయ కార్మిక సంఘాలు కోటాను కోట్ల మంది కార్మికులు, ఉద్యోగులు మా వెనకాల ఉన్నారు, మా సభ్యత్వం ఉందని ఆ చెప్పుకునే వాళ్ళు ఈ రకంగా బీజేపీ ప్రభుత్వం ఎడల ఇంత భయపడిపోయి సమ్మెని వాయిదా వేయటం అనేది చాలా తప్పు నిర్ణయం. కార్మికుల యొక్క చైతన్యం మీద, పోరాట పటిమ మీద నీరు గార్చడం, వాళ్ళని తాకట్టు పెట్టడం అనేది మేము చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే బీజేపీ ప్రభుత్వం ఇతర ప్రభుత్వాల కన్నా కూడా చాలా దూకుడుగా ఈ రోజు ఉదారవాద ఆర్థిక విధానాల పేరిట ఈ ఈజీ డూయింగ్ ఆఫ్ బిజినెస్ అనే పేరిట కార్మికుల హక్కులు అన్నింటినీ కాలు రాసేస్తోంది. ఈరోజు దాదాపుగా ఏ చట్టము లేదు. నలభై నాలుగు చట్టాలను తీసుకొచ్చి నాలుగు కోడ్ల కింద మార్చారు. ఇందులో దీన్ని అమలు చేయటం మొదలు పెడతానని వాళ్ళు హెచ్చరికలు చేస్తూనే ఉన్నారు. కానీ ఇంత జరుగుతున్నా ఇంత సాగిలు పడిపోయి జాతీయ కార్మిక సంఘాలు ఈ నిర్ణయం చేయటాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదేమైనప్పటికీ జాతీయ కార్మిక సంఘాలు ఇరవయో తారీఖు నిరసనలు తెలియజేయమన్నారు. మరి తిరిగి ఆ పిలుపుకి అనుగుణంగానే ఈ రోజు గుడివాడలో వందలాది మంది ఆటోనగర్ కార్మికులు ఈ రోజు పని బంద్ చేసి అందరూ కూడా ఈ ప్రదర్శనలో పాల్గొనడం జరిగింది. చాలా పెద్ద ఎత్తున ఈ ప్రదర్శన ఇది జరిగింది. భవిష్యత్తులో కూడా ఇదే పద్ధతిలో
దేశ ప్రధాని నరేంద్ర మోదీ కార్మికుల హక్కులను కాలరాస్తున్నారని, బ్రిటిష్ కాలం నుంచి కార్మికులు అనేక పోరాటాలు చేసి చట్టాలను తీసుకువస్తే ఈ రోజు ఆ చట్టాలని నాలుగు లేబర్ కోడ్లుగా విభజించి యజమానులకి కార్మికుల్ని తాకట్టు పెట్టే విధంగా ఉందని తెలిపారు. దేశవ్యాప్తంగా కోట్లాది మంది ఈ భారతదేశపు సమ్మెను నిర్వహించడం జరుగుతుందని, ఈ సమ్మెలో కార్మికులు, అసంఘటిత కార్మికులు పాల్గొని సమ్మెని విజయవంతం చేయాలని కోరటం జరిగింది.
చేయాలి. కార్మికులకు వ్యతిరేకంగా తెచ్చిన నాలుగు లేబర్ కోడ్లను ఇవ్వాలి. కార్మికులకి కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. కార్మికులకి కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి.
చేయాలి నాలుగు లేబర్ కోడ్లను ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేలు వ్యతిరేకించండి ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణను. వ్యతిరేకించండి ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణను. వ్యతిరేకించండి ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరణను. దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె, గ్రామీణంలో రైతులు హర్తాలు చేయాలని కేంద్ర కార్మిక సంఘాలు పిలుపువ్వడం జరిగింది. కానీ ఈ రోజు దేశంలో పాకిస్తాన్ ఇండియా యుద్ధం గురించి చర్చలు నడుస్తున్న సందర్భంలో మనం సమ్మె చేయటం కరెక్ట్ కాదని కేంద్ర కార్మిక సంఘాలు ఈ సమ్మెను జులై తొమ్మిదో తారీఖు వాయిదా వేయటం జరిగింది. ఈ సందర్భంలోనే కార్మిక వర్గానికి ఇన్ని రోజులు అనేక కరపత్రాలు, అనేక ప్రచారం చేసి దీన్ని మనం ఏమి చేయకుండా ఉండటం కరెక్ట్ కాదనే ఉద్దేశంతోనే పట్టణాల్లోనూ ర్యాలీలు చేయమని అన్ని కార్మిక సంఘాలకు పిలిపివ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు గుడివాడ పట్టణంలో ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ప్రధానంగా ఈ రోజు కేంద్రంలో వచ్చిన నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మికుల హక్కుల్ని కాలరాస్తూ అనేక మార్పులు చేస్తా ఉంది. అందులో భాగంగానే నాలుగు లేబర్ కోడ్లను తీసుకురావడం జరిగింది. బ్రిటిష్ వాళ్ళ టైం నుంచి అనేక చట్టాలు మనం దేశంలో కార్మికులు పోరాడి అనేక ఆందోళనలు చేసి ఆ చట్టాలు తెస్తే ఆ చట్టాలని ఈ రోజు నాలుగు లేబర్ కోడ్లుగా మార్చడం అంటే యజమానులకి కార్మికుల్ని తాకట్టు పెట్టే విధానాలు అమలు చేస్తున్నాడు. అట్లాగే ధరలు విపరీతంగా పెరిగిపోయి అనేక చిరు ఉద్యోగులు తక్కువ వేతనాలు, ఇప్పుడు మిడ్ డే మీల్స్ ఉంది మన రాష్ట్రంలో, నాలుగు నెలల నుంచి జీతాలే లేవు. ఆ ఇచ్చేది మూడు వేల రూపాయలు. ఆ మూడు వేల రూపాయలు గ్యాస్ కానీ అడిగి డబ్బులు ఖర్చు పెట్టాలి. వాళ్ళకి మిగిలేది ఎంత? ఆ మూడు వేలు కూడా సక్రమంగా ఇవ్వని పరిస్థితి ఉంది. అట్లాగే ఆశా వర్కర్స్ వాళ్ళు పదివేల రూపాయలు జీతం వస్తుందని ఆశ కానీ ఆశతో ఉన్నారు, కానీ వాళ్ళకి రిటైర్ అయిపోతే మాత్రం ఎలాంటి బెనిఫిట్స్ లేవు. అనేక ఆశా వర్కర్స్ సెలవులు లేవు, నానా చాకరీ చేపిస్తారు, కానీ వాళ్ళకి రక్షణ లేదు. అలాగే అంగన్వాడీ అనేక రంగాలు ఈ రోజు ఈ రాష్ట్రంలో అలో లక్షణ అంటున్నాయి. కనీస వేతనాలు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేయట్లేదు. దీనికి నిరసనగా రేపు దేశవ్యాప్తంగా కోట్లాది మందితో మరి జూలై తొమ్మిదో తారీఖున భారతదేశ వ్యాప్తంగా ఈ సమ్మె జరుగుతుంది. ఈ సమ్మెలో కార్మికులు, అసంఘటిత కార్మికులు అనేక మంది పాల్గొని దీన్ని జయప్రదం చేస్తారు. కాబట్టి ప్రభుత్వం ఎప్పటికైనా నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేస్తావా? ఎంత దుర్మార్గం అంటే నాలుగు లేబర్ కోడ్లు ఎప్పుడు
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.